యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కట్టినను. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశము లరి కట్టినను. వరదవలే భక్తిహీనులు పోర్లిన, వరదవలే భక్తిహీనులు పోర్లిన, విడువక నను ఎడబాయని దేవా, విడువక నను ఎడబాయని దేవా. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా మరణపు టురులలో మరువక మొరలిడ, ఉన్నత దుర్గమై రక్షణ శృంగం. మరణపు టురులలో మరువక మొరలిడ, ఉన్నత దుర్గమై రక్షణ శృంగమై, తన ఆలయములో నా మొర వినెను, తన ఆలయములో నా మొర వినెను. అదరెను ధరణి భయకంపముచే, అదరెను ధరణి భయకంపముచే. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా దీపమును వెలిగించువాడు, నా చీకటిని వెలుగుగా చేయున్. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయున్. జలరాశుల నుండి బలమైన చేతితో, జలరాశుల నుండి బలమైన చేతితో వెలుపల చేర్చిన బలమైన దేవుడు, వెలుపల చేర్చిన బలమైన దేవుడు యెహోవా నా బలమా. యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా.
ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సృష్టికర్త, జీవాధిపతి, ప్రాతకాల ఆరాధనలో పాల్గొన్న ప్రభువా, ప్రతి కుటుంబము కొరకు ప్రార్థిస్తున్నా. దేవా, నీ వాక్యాన్ని ధ్యానించటానికి నాయనా మేమందరము సిద్ధపడి కార్యభారాన్ని మీకు అప్పగిస్తూ ఉన్నా. దేవాని పరిశుద్ధాత్మతో మమ్మల్ని నడిపించమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని కుటుంబీకులారా, ప్రభు పేరట మీకు శుభాలు. సంతోషంగా ఉన్నారండి? ఆరోగ్యంగా ఉన్నారా? ఆనందంగా ఉన్నారా? మీలో ఎంతమంది మరి ఒకరి కొరకొకరు ప్రార్థన చేస్తూ ఉన్నారు? ఈ యొక్క Pandu Prince and Sisters YouTube channel కొరకు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని మరి కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం తిరిగి రెండవ వచనాన్ని కలిసి చదువుకుందాం. రెండవ వచన ప్రారంభం: శరీర విషయంలో శ్రమపడిన వాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగా నడుచుకున్నట్లు పాపముతో జోలి ఇక ఏమీయూ లేక ఉందుము. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, మరి ఒకసారి ప్రభు పేరట శుభాలు తెలియజేస్తున్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం.
దేవుని యొక్క వాక్యం అంటుంది ఇక్కడ మానవుడట ఈ రెండవ మరి ఆ వచనం, శరీర విషయంలో శ్రమపడిన వారు శరీరమందు జీవించి మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనవద్దు. మనుజ ఆశలను, మనుజుల యొక్క మనుష్యుల యొక్క ఆశలను కలిగి నడుచుకోవద్దు అని దైవవాక్యము హెచ్చరిక చేస్తా ఉన్నది ప్రియులారా. దేవుని యొక్క వాక్య ప్రకారముగా ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు మానవుడు అనేక ఆశలు కలిగి ఉంటాడు. ఒక మాట జ్ఞాపకం చేసుకుంటే పెద్దలు చెబుతున్న మాట, కవులు చెబుతున్న మాట, కోరికలే గుర్రాలైతే అని ఒక మాట చెబుతూ ఉంటారు. అంటే కోరికలు గుర్రాలైతే వాటికి హద్దు అదుపు ఉండదు ప్రియులారా. కాబట్టి కోరికలు అనేవి హద్దులో ఉంచుకోవలసిన బాధ్యత ప్రతి మానవునికి ఉంది. దేవుని వాక్యం అంటుంది, మానవుడు చింతించి తన ఎత్తు ఒక మూలుడు ఎక్కువ చేసుకోగలడా? చేసుకోలేడు కదా. మరి అటువంటప్పుడు ఈ వేళ మనం జీవిస్తున్నాం, మనం పోషింపబడుచున్నాం, మన యొక్క ఆకలి తీర్చబడుతుంది, దప్పిక తీర్చబడుతుంది. కారణం ఎవరు అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు అది కేవలం సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని వలనే కదా. మరి అటువంటప్పుడు ఎందుకు భూ సంబంధమైనటువంటి ఈ మనుజ ఆశలతో మనము ఇటువంటి అపరిమితమైనటువంటి కోరికల కొరకు మనం జీవిస్తున్నాం? ఆలోచన చేద్దాం ప్రియులారా. కాబట్టి భక్తుల ద్వారా ప్రభు హెచ్చరిక చేస్తా ఉన్నాడు, నీ ఆశ ఇదిగో అత్యాశ అయిపోకూడదు, దురాశ అయిపోకూడదు. నీ ఆశ ఏ విధంగా ఉండాలి అని ఆలోచన చేస్తే ప్రభువే నీకు ఆశగా ఉండవలసినటువంటి అవసరత ఉంది అనే మాటలు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం ప్రియులారా. ప్రభు నీకు ఏది కావాలి, నాకు ఏది కావాలి, ఎప్పుడు ఎంత కావాలి, అది మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంచి ఉన్నాడు. ఈ దినము మరి ఒక వాక్య భాగాన్ని మనం ఆలోచన చేస్తున్న మనుజాశలను విసర్జించారు. ఉదాహరణకు చరిత్రకారుడు అలెగ్జాండర్ the great జ్ఞాపకం చేసుకుంటారు. అలెగ్జాండర్ the great అతడు ఒక మహారాజు, ఒక సామ్రాట్ అని చరిత్ర చెబుతున్నది. అలెగ్జాండర్ the great ప్రపంచాన్ని జయించాడు. ప్రపంచాన్ని జయించి తిరిగి వెళ్ళిపోతున్నాడు విజయోత్సాహంతో. వెళుతూ వెళుతూ ఉంటుండగా బాబులోన్ అనే, అనగా దానిని బాబిలోన్ అనే పట్టణంగా చెబుతూ ఉంటారు. అతడికి విషజ్వరం వచ్చింది ప్రియులారా.
ఆ విషజ్వరం ఎలాగొచ్చిందో తెలుసా? ఒక చిన్న దోమ కుట్టింది. అలెగ్జాండర్ కొరకు ప్రపంచం గడగడలాడింది. అలెగ్జాండర్ విషయాల్లో ప్రపంచం భయపడింది. అలెగ్జాండర్ ప్రపంచానికి వణుకు పుట్టించాడు. అటువంటి ఆ యొక్క అలెగ్జాండర్ అనే చక్రవర్తికి ఒక చిన్న మలేరియా దోమ కుట్టుట ద్వారా మలేరియా జ్వరం వచ్చి బాబిలాన్ అనే పట్టణంలో తాను మరణించాడు. ప్రియులారా, ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈ మాటలు దేనిని జ్ఞాపకం చేస్తున్నాయి అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు మానవుడు ఏమీ కూడా తాను సంపాదించి అతడు ఏమీ ఈ భూలోకము నుండి తాను పట్టుకుని పోలేడు అని ఆ మాటలు జ్ఞాపకం చేస్తున్నాయి. అందుకని అలెగ్జాండర్ చక్రవర్తి బ్రతుకున్న కాలములో దైవభీతి కలిగిన వాడుగా ఒక మాట చెప్పినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. తను చనిపోయినప్పుడు తన సమాధి పెట్టెలో నుండి ఆ బయటకు రెండు చేతులు కూడా వేలాడి వేయమని తెలియజేశాడట. ఎందుకో తెలుసా? నేను లోకాన్ని అంతటినీ జయించాను. చూడండి, ఈ రెండు చేతులు ఖాళీగా ఉన్నాయి కదా, నేను ఈ లోకానికి నేను ఏమీ తీసుకుని రాలేదు, ఏమీ పట్టుకుని పోలేదు. ఈవేళ అందరి చేతుల్లో ఉన్న పరిశుద్ధ గ్రంథం ఏం సెలవిస్తుందో తెలుసా? మానవుడట దిగంబరిగా వచ్చాడు, దిగంబరిగా లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నాడు. మరి దేని కొరకు ప్రయాస, దేని కొరకు నీ అత్యాశ, దేని కొరకు నీ దురాశ అని ఒక ప్రశ్న మరి యొక్క ఉదయకాలం మనకు మరి వేయిచున్నది కదా. కాబట్టి మానవునికి ఎంత కావాలో, ఏది కావాలో దేవునినే అడగాలి. దేవుని వాక్యం అది మనకు వాగ్దానం చేస్తుంది, అడుగుడి మీకు ఇయ్యబడు. ఈ మాటలలో there is a condition. ఆయనను వట్టిని అడిగితే ఇవ్వడు. ఆయన అంటున్నాడు యోహాను సువార్త పదిహేనవ అధ్యాయములో, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అది అడగండి, అది నేను మీకు అనుగ్రహిస్తాను. కాబట్టి మనం ఆయన యందు ఉండాలి, మన యందు ఆయన మాటలు నిలిచి ఉండాలి, ఆయనతో అంటుగట్టబడి ఉండాలి ప్రియులారా. అలాగూ అయిన ఎడల ఆయనను మనకు ఏది అవసరమో అది మనం అడుగుతూ ఉంటున్నప్పుడు ఆయన తప్పనిసరిగా ఆయన దయచేసే దేవుడు. కాబట్టి మానవుడి లోకములో ఎంతకాలం జీవిస్తాడు అంటే ఈ లోకములో కొంతకాలము మాత్రమే జీవిస్తాడు ప్రియులారా.
మానవుని యొక్క జీవితాన్ని దేవుడు అక్కడ నిర్దేశించాడు. జీవించినటువంటి కొద్ది కాలము దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండాలి. అత్యాశకు పోకూడదు, దురాశకు పోకూడదు. మన అవసరతలు ప్రభువుకి మనం తెలియచేయాలి. సామెతలు గ్రంథం పదహారవ అధ్యాయం మూడవ వచనం, నీ పనుల భారం యెహోవా మీద ఉంచు, అప్పుడు నీ ఉద్దేశాలు సఫలమగును. కాబట్టి మన అవసరతలు ఏమిటో మనం ప్రభువుకు తెలియచేద్దాం. ప్రభు సన్నిధిలో అడుగుదాం, మనం ప్రభుతో సహవసిందాం. ఆయన మన అవసరతలు ఆయన తీరుస్తాడు. కానీ లోక సంబంధమైనటువంటి మనుషులకు ఉన్నటువంటి అత్యాశను, దురాశలను మనం విడిచిపెట్టి దేవుని ఇష్టానుసారముగా జీవిద్దాం. అలా జీవించటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. మేము తండ్రి నాయన మానవుని యొక్క నాయన ఉద్దేశ్య ప్రకారం జీవించక దైవ చిత్తానుసారముగా జీవించటం మాకు నేర్పించాడు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి నాయన. అనారోగ్యముతో ఉన్నవారిని స్వస్థపరచండి ప్రభా. సంతతి లేని వారికి సంతతి కలుగుచ్చే, గర్భిణీ స్త్రీలు సుఖప్రసవం కలుగుచ్చే, యవనస్తులు గృహస్థ వ్యవస్థలో ప్రవేశించినట్లు కృపచేయండి. ఉద్యోగ ప్రయత్నాలు, ఇంటర్వ్యూస్లో ఉన్న వారికి మేలు కలగటానికి కృపచేయండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.